హలో అండి, హాయ్, అందరికీ నమస్కారం. Welcome to our channel Madhavi Telugu vlogs. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ప్లీజ్ ఫ్రెండ్స్, ఈ వీడియో ఎండ్ వరకు చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్ ద్వారా ఇంకొంతమందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఎక్కడైతే నేను పిల్లల్ని స్కూల్లో దింపొచ్చిన తర్వాత గిన్నెలు అయితే వాష్ చేసుకుంటున్నానండి. ఈ వీడియో అయితే నేను ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టాను ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. ఇక్కడ మా వారైతే మా కోసం నైట్ డిన్నర్లోకి అయితే lemon rice చేశారండి. నేను ముందు వీడియో తీయలేకపోయాను. ఇక్కడైతే మీకు చూపిస్తున్నాను. అందులో లెమన్ రైస్లో పల్లీలు, జీలకర్ర, ఆవాలు ఇవన్నీ వేశారండి. ఉల్లిపాయలు, కరివేపాకు, పచ్చిమిర్చి వేసి చేస్తున్నారండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మా వారు ఎప్పుడో ఒకసారి చేస్తారండి, హెల్ప్ చేస్తూ ఉంటారు ఎప్పుడో ఒకసారి. ఈ విధంగా అయితే చాలా అంటే చాలా టేస్టీగా వచ్చిందండి. ఈ విధంగా అన్నీ కలిపేసుకుంటున్నారండి. తర్వాత రైస్లో అయితే ధనియా పౌడర్ అండ్ సాల్ట్ ఇంకా లెమన్ అయితే కలిపేసి పెట్టుకున్నారండి ముందే. తర్వాత ఇవి ఫ్రై అయిపోయిన తర్వాత రైస్ తీసుకొచ్చి అందులో వేసి కలిపేస్తున్నారండి. చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఈరోజు నైట్ డిన్నర్ మాకు ఇదేనండి. మేము పిల్లల కోసం మా కోసం ఏదో చేసుకున్నాము. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది ఫ్రెండ్స్. అలాగే మీ వారు కూడా మీకు హెల్ప్ చేస్తారా? కామెంట్ రూపంలో చెప్పండి ప్లీజ్. లాస్ట్లో కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేశానండి. యాడ్ చేసి ప్లేట్లో సర్వ్ చేశాను. ప్లీజ్ ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి please. Thanks for watching. Keep smiling and keep thinking. Bye.